మన ఆయన నేతి కదా, నేతి మహేశ్వరరావు ఆప్ ఆద్మీ లీడర్, ఆయన మాట్లాడుతున్నారు చంద్రబాబు చెప్పేంత మన లెవెల్లో మనం అయిపోతున్నాం. ఇది అంబేద్కర్ గారిని ఆయన ఏదో అన్నాడని అన్నాడు కనుక వీళ్ళు వెంటనే విత్డ్రా చేసి ఆ ప్రభుత్వాన్ని కోల్పోయారు. ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నాం మనం? అంబేద్కర్ని ఏమైనా ఆయన మన దేశానికి రాజ్యాంగం రాసిన కమిటీ, ఆయన ఇంపార్టెంట్, మన దేశానికి ఇంపార్టెంట్ మనిషి ఆయన. ఆయన అవమానపరచడం కానీ ఆయన కించపరచడం కానీ చేస్తే ఎవరు సహించరు. అది ఏ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ, ఆయన బిల్లీరా లేకపోతే ఏమీ లేని రోజు కష్టపడి సంపాదించుకొని తినేవాడా, అలాంటిది ఏమి ఉండదు. అందరూ ఆయన గౌరవించేవాళ్ళే. ఆయన ఎవరు ఏమన్నా కూడా అది దీన్ని కూడా వాళ్ళు ఒక పక్క ఆయన చెప్తా ఉన్నాడు, నేను ఆయన ఏమనలేదు, నేను వేరే అంటే దానికి వేరే అర్థం తీశారని వాళ్ళు ఆయన మాట్లాడుతున్నారు. సరే, ఏదేమైనా దాన్ని వాళ్ళు అక్కడ కూలంకష చర్చించి దాన్ని సరైన వాతావరణం చేయాల్సిన అది వదిలిపెట్టి చంద్రబాబు నాయుడును పవన్ కళ్యాణ్ పోయి ఆ ప్రభుత్వాన్ని కోల్పోయాలంటే అర్థమేంటి? ఒకటి. రెండోది కూడా ఇది చాలా తెలివితేటలు ఉన్నాయి. చార్టెడ్ అకౌంటెంట్ ఈయన తక్కువడు కాదు. ఏదైనా మాట్లాడేటప్పుడు ఉచితం అనుచితం అనేవి కొన్ని ఉంటాయి. డైరెక్ట్గా మీ నాయన ఎక్కడున్నాడు అనే దానికి, మీ అమ్మ మొగుడు ఎక్కడున్నాడు అనే దానికి చాలా తేడా ఉంది. కొంచెము మాటలు కూడా సందర్భం అనుకూలంగా అందరూ హర్షించే విధంగా మాట్లాడాలి. ఏమన్నా కూడా ఎవరిని ద్వేషించినా ఎవరిని దూరలాడినా అది అయ్యే పని కాదు. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు సంయమనం పాటించి మాట్లాడాలి ఎవరు మాట్లాడినా. ఎందుకంటే ఎవరో ఎవరో కోపం వస్తుంది, అలాంటి కొంచెం షార్ట్ ఫ్యూజ్ ఉన్నాడు, ఎవడో వాడు ఏదో రాస్తాడు, అప్పుడు పీక్కోలేక సమానం. సరే, ఇది సంగతి. ఇప్పుడు మనకి కందుకూరులో చాలా జరగాల్సి ఉన్నాయి. నేను ఇవాళ ఇక్కడ మాట్లాడుతుంది అభివృద్ధి మండలి అధ్యక్షుడిగా మాట్లాడటంలా, తెలుగుదేశం పార్టీ తరఫునే మాట్లాడుతున్నాను. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేయాల్సింది చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన కందుకూరులో కూడా అపార్ట్ ఫ్రమ్ ఈ నేషనల్ హైవే కాకుండా ఇంకా చాలా రోడ్లు రిపేర్ కావాల్సింది. రిపేర్లు అంటున్నాను ఎందుకంటే చాలా రోడ్లు ఇప్పటికిప్పుడు అన్నీ ఒకటిసారి వేయాలంటే అయ్యే పని కాదు, ఫండ్స్ ప్రాబ్లం. వీలైనంత వరకు దీన్ని రిపేర్ చేసి దీన్ని తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వెంటనే ఈ సీజన్ అయ్యే లోపలే దీన్ని ఆల్రెడీ కొంత డబ్బు పంచాయతీలకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇదివరకు 5 ఏళ్ల పాటు జరగని విధంగా పంచాయతీకి రావాల్సిన డబ్బులు కూడా అవి ఏటో డైవర్ట్ చేశారు. అనేది వాళ్ళు ఇప్పుడు గుండెలు బాదుకునే రాజ్యాంగంలో పంచాయతీకి వచ్చే డబ్బులు ఎవరు వాడకూడదని రాజ్యాంగంలో రాసింది అని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఉంది. దాన్ని వీళ్ళు చెడగొడుతున్నారని గుండెలు బాదుకునే వాళ్ళు 5 ఏళ్ల పాటు పూర్తిగా డైవర్ట్ చేసి పారేస్తారు. పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. నీళ్ళు వేసేవాడికి వాడికి ఏదో లేబర్ అతనికి నీళ్ళు స్విచ్ ఆన్ ఆఫ్ చేసేవాడికి ఇచ్చే డబ్బులు కూడా లేని పరిస్థితి. అప్పుడెప్పుడో చేసిన పనులకి తెలుగుదేశం టైంలో చేసినవి కాదు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన పనులు కూడా డబ్బులు రావాలి. మరి ఏమైనాయో ఆ డబ్బులు ఎటు పోయినాయో తెలియాలా, లేకపోతే విజయసాయి రెడ్డి గారు చెప్పాలా? ఆయన వస్తాడేమో అడుగుదాం అనుకున్నాం మొన్న ఎలక్షన్ క్యాన్వాసింగ్, ఆయన రాలా, ఏదో ఒక రోజు వచ్చినట్టుంది అంతే.
రోడ్ షో చేసిపోయాడు. రోడ్ షో చేసిపోయాడు.
రోడ్ షో చేసి వెళ్ళిపోయాడు.